2016వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు నంద్యాల జిల్లా మరియు గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలు, దోపిడీలు, గ్యాంగ్ రేప్లకు పాల్పడుతూ పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్న గడివేముల మండలము కరిమిద్దల గ్రామమునకు చెందిన చెంచు దాసరి సుంకన్న అలియాస్ తోల్లోడు సోమవారం పోలీసులు అరెస్టు చేశారు. అతని వద్ద 2,50,000 రూపాయల విలువ గల 3 తులముల బంగారు నల్లపూసల దండ, ఒక జత కమ్మలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు.
ఈ సందర్భంగా కర్నూలు డీఐజీ కోయా ప్రవీణ్ కుమార్, నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, నంద్యాల అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు నిందితుని అరెస్టులో కీలక పాత్ర పోషించిన పోలీస్ అధికారులను మరియు వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించడమైంది. కార్యక్రమంలో నంద్యాల తాలూకా police station inspector Eswaraiah, CCS inspector Suresh Kumar, CI Gangaiah Yadav మరియు సిసిఎస్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్స్ చంద్రశేఖర్, ఇబ్రహీం, యేసుదాసు, పీసీలు గంగారాం, మద్దిలేటి వెంకటేశ్వర్లు, నాగరాజు, మాలిక్ బాషా, ఇస్మాయిల్ పాల్గొన్నారు.
ఆగస్ట్ నెలలో ఒక రాయమాల్పురం నంద్యాల తాలూకా పిఎస్ లో ఒక సర్పంచ్ ఇంటిలో ఒక రాబరీ జరిగింది. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ వాళ్ళు పెడుతున్న సీసీటీవీ కెమెరాలో చూసి మన సురేష్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఐడెంటిఫై చేసి టార్గెటెడ్ గా ఆ ముద్దాయి కోసం అప్పటి నుంచి పని చేస్తున్నారు. అండ్ ఆ కేసులో కూడా మన ఇంటాక్ట్ రికవరీ అయింది. ఆ రాబరీ ముద్దాయి పట్టుకుని తర్వాత మనకి తెలిసిన వీళ్ళపైన ఇప్పటి వరకు 2016 నుంచి నేరం చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వలేదు. వీళ్ళు చేసిన కేసెస్ లో ముఖ్యంగా మన నంద్యాల డిస్ట్రిక్ట్ లో ఓవర్ 14 కేసెస్ ఉన్నాయి. అన్నిలో ఇప్పుడు వరకు అరెస్ట్ కాలేదు. అండ్ ఇప్పుడు ఇడ్లపాడు పిఎస్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఇప్పుడు పల్నాడులో వస్తారు. దాంట్లో 2 హైవే డెకాయిటీ కేసెస్ లో ఉన్నారు వీళ్ళు, కానీ దాంట్లో కూడా అరెస్ట్ అవ్వలేదు. మిగతా వాళ్ళకి ఇప్పుడు 7 year life conviction కూడా పడింది. ఇంకా గుంటూరులో 2021లో మేడికొండూరు పిఎస్ లో ఒక గ్యాంగ్ రేప్ అయింది. గ్యాంగ్ రేప్ లో A1 to A5 ఉన్నారు, వీళ్ళు A3 ఉన్నారు. దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదా. మిగతా వాళ్ళకి లైఫ్ కన్విక్షన్ పడింది ఇది స్పీడ్ ట్రయల్ చేసి అక్టోబర్ నెలలో. సో అన్ని కేసెస్ లో ఇప్పటి వరకు అబ్స్కాండింగ్ ఉన్నారు. మన సీసీటీవీలో చూసిన తర్వాత మన సిసిఎస్ టీమ్ కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి పైన అప్పటి నుంచి వెతుకుంటారు. అండ్ ఈరోజు మార్నింగ్ వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన ముందు కూడా వీళ్ళు చాలా ఫెరోషియస్ గా అటాక్ చేశారు. పారిపోవడానికి అయితే మన టీం వీళ్ళకి గట్టిగా పట్టుకునే టైంలో మనకి కూడా గాయాలైంది. అండ్ వీళ్ళు పట్టుకొని చేసి మంచి పని చేశారు. ఒక ముద్ద చాలా సేపు నుంచి 9 years నుంచి బయట ఉన్న నేరం చేస్తున్నారు. కానీ ఈరోజు ఆ CCS CI inspector, Nandyal taluka inspector and team పట్టుకొని మంచి పని చేశారు. ఇప్పుడు వరకు వాళ్ళ కేసెస్ లో రికవరీ అయింది. మిగతా కొన్ని గ్యాంగ్ మెంబర్లు ఉన్నారు, ఆ కేసెస్ లో అరెస్ట్ చేశారు. కానీ వీళ్ళ లీడర్ గా ఇప్పుడు వరకు అరెస్ట్ అవ్వలేదు. ఆ కేసెస్ లో అన్ని చార్జ్ షీట్ కూడా వేసుకున్నారు, అబ్స్కాండింగ్ చార్జ్ షీట్ వీళ్ళ పైన. మన ఇప్పుడు రీసెంట్ గా రాయవాల్పురం రాబరీలో ఇంటాక్ట్ రికవరీ అయింది. 8 grams ఇయర్ స్టడ్స్ పోయింది. ఇంకా ఒక వైఎస్ఆర్ నగర్ లో కూడా వీళ్ళు 2 మంత్స్ తర్వాత హౌస్ బ్రేక్ చేశారు. దాంట్లో కూడా 3.5 గోల్డ్ చైన్ రికవరీ అయింది.